హలో ఫ్రెండ్స్, చూసారా నేను ఇంట్లో చేసుకున్న మా గణనాథుడు ఎంత ముద్దుగా ఉన్నాడో కదా. అయితే ఈరోజు మేమైతే మా గణనాథుడిని నిమజ్జనకైతే తీసుకెళ్ళబోతున్నాము. మా ఇంట్లోని చేసుకున్న గణపతిని ముందుగా మేము గణపతిని ఇల్లంతా తిప్పేసి బయటికి తీసుకెళ్ళి మా పెద్ద వినాయకుడు ఉన్నాడు కదా, అంటే ఫ్లాట్లో పెట్టుకున్నామని చెప్పాను కదా, ఆ వినాయకుడి దగ్గర కలిపేసి మేము అందరం కలిపి ఆ వినాయకుడితో పాటు మా గణపతిని కూడా తీసుకుని వెళ్ళి నిమజ్జనం అయితే చేస్తామండి. అదేంటో కానీ బుజ్జ గణపతిని చూడగానే మన పిల్లలు గుర్తుకొస్తూ ఉంటుంటారు కదా. అయితే ఈ గణపతిని అయితే నాకు అసలు పంపించాలని అనిపించట్లేదండి. కానీ మనం ఇంట్లో ఉంచుకుంటే మరి పార్వతీ తల్లి ఒప్పుకోదు కదా, అందుకని ఈరోజు తన తల్లి దగ్గరికి మా గణపతిని అయితే పంపించేస్తున్నామండి. ఫ్రెండ్స్, అదేంటో కానీ తల్లి ప్రేమకు మించిన ప్రేమ ఇంకెక్కడ ఉండదు అని అంటారు కదా. నాకైతే మా గణపతిని పంపించాలని అస్సలు అనిపించటం లేదండి, కానీ తప్పదు కదా, మరి పంపించేయాలి కదా. అందుకని ఈరోజు మేము నిమజ్జనం అయితే చేస్తున్నామండి. ఈవినింగ్ నిమజ్జనది వీడియో మీకు పోస్ట్ చేస్తానండి, అది కూడా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మా గణనాథుడు అయితే లిఫ్ట్లోంచి కిందకి దిగుతున్నాడండి. అంటే మా పెద్ద గణపతి దగ్గరికి అయితే కిందకైతే వచ్చేసాడండి మా బొజ్జ గణపతి. ఇప్పుడు గణనాథుని దగ్గర పెట్టేసి మేము సాయంత్రం మా స్వామితో పాటు ఈ ఫ్లాట్లో ఉన్న మా పెద్ద గణపతితో పాటు ఈ చిన్న గణపతులందరినీ కూడా తీసుకుని వెళ్ళి మేము నిమజ్జనం అయితే చేయబోతున్నాము.